Hello friends, welcome to my channel. దేశంలో ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కులగణన జరగలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ అధికారంలో వస్తే దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించారని ఈ సందర్భంగా సీఎం గుర్తు చేశారు. ఆయన ఇచ్చిన హామీ మేరకు తెలంగాణలో ప్రభుత్వం కులగణన చేసిందని చెప్పారు. రాష్ట్రంలో నిర్వహించిన కులగణన సర్వేపై ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయంలో కాంగ్రెస్ ఎంపీలకు, నేతలకు సీఎం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ తెలంగాణలో కులగణన సర్వే ప్రక్రియను 2024 మేలో ప్రారంభించామన్నారు. తెలంగాణలో సామాజిక, ఆర్థిక, కుల, రాజకీయ సర్వే సమగ్రంగా జరిగిందన్నారు. ఇది 88 కోట్ల పేజీల్లో నిక్షిప్తమైందన్నారు. ప్రధాని మోడీకి బీసీలపై ప్రేమ లేదని సీఎం విమర్శించారు. కొన్ని విషయాల్లో మోదీ సర్కార్ దిగివచ్చేలా రాహుల్ గాంధీ పోరాటం చేశారన్నారు. ఆయన పోరాడినందువల్లే 3 రైతు చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది, కులగణన చేసేందుకు అంగీకరించిందని చెప్పారు. అంతకుముందు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం కులగణన సర్వే ఇవాళ దేశానికే దిక్సూచిగా మారిందన్నారు. రాహుల్ గాంధీ హామీ మేరకు రాష్ట్రంలో అధికారంలోకి రాగానే కులగణన చేశామని చెప్పారు. రాష్ట్రంలో ప్రతి 150 ఇళ్లను ఒక బ్లాక్గా విభజించి సమగ్రమైన సర్వే నిర్వహించినట్టు వివరించారు. కాంగ్రెస్ ఒత్తిడితోనే కేంద్రం ఇవాళ దేశవ్యాప్తంగా కులగణన చేసేందుకు దిగి వచ్చిందని డిప్యూటీ సీఎం చెప్పారు. Thank you. Thanks for watching this video.